మంచి చేయడానికి నిరంతరం వ్యక్తి పాల్గొని ఆయన తప్పకుండా మార్పు రావాలి ఏ రోజు అయితే ఎన్టీఆర్ గారికి మనం ఓటు వేసి ఓటు చేసి ఈరోజు చేశామో ఆయన మళ్ళీ తప్పకుండా పది సంవత్సరాల కాలం అదేవిధంగా బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నాయి మళ్ళీ నాలుగు నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వాళ్ళు చేసినటువంటి సేవలైంది మీరు తెలివి చేసే వచ్చిన ప్రార్థిస్తున్నా మిత్రుల మంచి చేయడానికి చాలా కష్టపడి అలాగే మంచి జరిగేది చెప్పడానికి చాలా కష్టం కనుక మంచి చేయడానికి మనం అందరం ప్రయత్నించాలి ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఎసారులు కానీ ఉలీలు కానీ ఇతరులు కానీ అందరూ కూడా ఒకే దృష్టితో చూస్తూ ఎప్పుడెప్పుడే ఎలక్షన్ వస్తాయి

విఫలమైన విధంగా మహిళా సౌదరు అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి మనం మాట్లాడుకుంటారు తప్ప కొత్త నిర్వహించాలి టీఆర్ఎస్కు తప్పకుండా గెలిపించుకోవాలి కాంగ్రెస్కు వృద్ధి చెప్పాలన్న సమలదాన్ని మన ఈరోజు ప్రధానికమంతా ఏ కనుక్తంగా సూచనటువంటి మాట అది ఎండు రోజుల్లో లేదు పన్నెండు రోజులు కాస్తే మన కార్యక్రమం